జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం మీకు ఆసరా కార్యక్రమాన్ని తీసుకుని డ్వాక్రా లోన్లన్నీ కూడా క్లియర్ చేశాడు. ఎవరెవరికి అర్హత ఉందో అందరికీ అమ్మ ఒడి వస్తుంది, చేయూత వస్తుంది, ఆసరా రుణాలని ఇళ్ళన్నీ కూడా మంచిగా చేసుకున్నారు. ఇంకా అనేక కార్యక్రమాలు ఇక్కడ ఈ జక్కంపూడి కాలనీలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమం మీ అందరికీ తొంభై మూడు కోట్లు. మేము గమనించింది ఏంటంటే ఇక్కడ మీకు నీళ్ళ ప్రాబ్లం ఉంది, అవునా? ఇప్పుడే కమిషనర్ గారితో మాట్లాడా, ఇవాళ నుంచి ఏ ఒక్క రోజు కూడా మీకు నీళ్లు రాకుండా ఉండే పరిస్థితి లేదు. ప్రతిరోజు నీళ్లు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తాం. అట్లాగే మీ పిల్లల్ని చదివిస్తున్నాడు, ఇంగ్లీష్ మీడియం పెట్టాడు పేద పిల్లలందరికీ. ప్రపంచంతో పోటీ పడి పోటీ పడి ఉద్యోగాలు సంపాదించుకోమని చెప్తున్నాడు, వ్యాపారం చేయమని చెప్తున్నాడు. మీ ఆరోగ్యం కోసం ఇవన్నీ పెట్టారు. అట్లాగే మీ దగ్గరలో మీకు ఏ ఇబ్బంది వచ్చినా వాలంటీర్స్ ఫోన్ చేస్తే వాలంటీర్స్ వచ్చి మీ ఇబ్బందిని తీర్చేటువంటి కార్యక్రమం చేసేందుకు ఇంతకుముందు ఎప్పుడూ లేనటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మీ ఆరోగ్యం బాగుండాలి, మీరు బాగుండాలి, మీరు సంతోషంగా ఉండాలి అని చెప్పి ఈ కార్యక్రమాలను చేస్తున్నాడు.